Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి ఈ పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథములో చదువుకుందాం. యెషయా గ్రంథము ముప్పయో అధ్యాయము పద్దెనిమిదవ వాక్యాన్ని మనం చదువుదాం. యెషయా గ్రంథము ముప్పయో అధ్యాయము పద్దెనిమిదవ వాక్యాన్ని మనము చదువుకుందాం. కావున మీ యందు దయచూపవలనని యెహోవా ఆలస్యము చేయుచున్నాడు, మిమ్మును కరుణింపవలనని ఆయన నిలువబడి ఉన్నాడు. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ దేవుని యొక్క వాక్యం స్పష్టంగా మనతో మాట్లాడుతూ ఉందండి. మిమ్మును కరుణింపవలనని ఆయన నిలువబడి ఉన్నాడు అని ఇక్కడ రాయబడి ఉంది. చూడండి, ఈ వాక్యాన్ని మనము గమనిస్తూ ఉన్నప్పుడు ఆయన మన కొరకు నిలిచి ఉన్నట్లుగా, మన కొరకు మాత్రమే ఆయన మన ఎదుట నిలిచినటువంటి దేవుడుగా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నామండి. ఎందుకొరకు ప్రభు మన కొరకు నిలిచి ఉన్నాడు అని అంటే మనలను కరుణింపవలనని. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, మనల్ని కరుణింపాలి, మనల్ని కనికరించాలి, లేకపోతే మనల్ని ఆదుకోవాలి, మనకు సహాయం చేయాలి, మన అక్కర్లు తీర్చాలి, మనకు ధైర్యం ఇచ్చి వెన్ను తట్టి ముందుకు నడిపించాలి అనని మన వాళ్ళు, అయిన వాళ్ళు, స్నేహితులు, లేకపోతే ఇరుగు పొరుగు వారు, మన పరిచయస్తులు మన కొరకు నిలవబడలేదు. కానీ మన యొక్క అక్కరలలో, మన యొక్క బలహీనతలలో, మన యొక్క అనారోగ్యములో, నా దేవుని బిడ్డలారా, మన యొక్క ఆర్థికపరమైనటువంటి పరిస్థితులలో, అప్పుల సమస్యలలో మనలను కరుణింపవలనని ఆయన మన కొరకు నిలిచి ఉన్న దేవుడండి. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా చూడండి, ఎంత సంతోషకరమైన మాట అంటే మనలను కనుకరించాలి అని ఆయన నిలువబడ్డాడట. నిజమేనండి, దావీదు కుమారుడా అని ఒక గ్రుడ్డివాడు కేక వేసి అరిచినప్పుడు అతని ఎదుట నిలిచాడు, అతన్ని చూచాడు, అతన్ని ముట్టాడు, అతనికి స్వస్థతనిచ్చాడు, చక్కని చూపును మరి అనుగ్రహించాడు. అలాగే ఈ రోజున నా దేవుని బిడ్డలారా, మన జీవితాలలో కూడా మనం కోల్పోయిన దానిని, తిరిగి పొందటానికి, తిరిగి మనకు అనుగ్రహించటానికి మన ప్రభు మన ఎదుట నిలిచి ఉన్నటువంటి గొప్ప దేవుడు అండి. హల్లెలూయా. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో నా దేవుని బిడ్డలారా, ప్రభు మనలను దర్శించుటకు, మన యొద్దకు వచ్చుటకు, మన ఎదుట ప్రత్యక్షం అవుటకు ఈ సంవత్సరంలో ప్రాముఖ్యంగా ఈ నెలలో దేవుని యొక్క కనుదృష్టి మన మీద ఉంచటము మన యొక్క ధన్యత అని చెప్పొచ్చు. కనుక ఈ దినమున ఈ యొక్క వాక్యం వింటున్నటువంటి నా దేవుని బిడ్డలారా, ఏ విషయములో నువ్వు కనికరింపబడాలి? అప్పుల సమస్యల, ఆర్థికపరమైన ఇబ్బందులు, అనారోగ్యమా, దీర్ఘకాలికంగా ఇదిగో వ్యాధుల చేత బాధపడుతూ, లేకపోతే కట్టబడినటువంటి అనుభవాలు, భయంకరమైనటువంటి వ్యసనాలు, వీటన్నిటిలో నుంచి నా దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని, నీ పిల్లలను కనికరించాలని ప్రార్థించండి. మీరు ప్రార్థిస్తుండగా ఆయన మీ ఎదుట నిలవబడునుగాక. హల్లెలూయా. ప్రార్థన చేద్దామండి. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృపగలిగిన దేవానికి వందనాలు. ఉదయకాలమందు నాయన మీరు మాతో మాట్లాడినందుకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అవునయ్యా, నీవు ఎంతైనా కనికరించు దేవుడివి అయ్యా, మమ్మల్ని కాపాడు దేవుడివి. ఇదిగో ప్రభా, నీ బిడ్డలను నాయన మీరు కనికరించండి. ఎంతమంది అయితే ఈ యొక్క వాక్యం విని ప్రార్థనలో పాలు పంచులు పంచుకుంటున్నారు, వారిని అందరినీ కూడా మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నామయ్యా. వారి ఎదుట నిలిచి ఉండండి. ప్రతి బంధకాలలో నుంచి అయ్యా, ప్రతి సమస్యలలో నుంచి, ప్రతి అసమాధానములలో నుంచి మీరు విడిపించి నీ బిడ్డలను కనికరించి కటాక్షించి కృప పొందుకునే భాగ్యము ప్రతి వారికి దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.